కడప నగరంలో ప్రభుత్వ ధనాన్ని అదేవిధంగా ప్రభుత్వ ఆస్తుల్ని ఈరోజు ఆదాయ కేంద్రాలుగా మలుచుకొనేసి ఈ యొక్క వైసీపీ నాయకులు వ్యాపారాలు చేసుకుంటే అంటే సేవా చేస్తున్నామనే ముసుగులో వీళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ ప్రజల సొమ్ముని దోచుకుంటూ అంటే మీ వైసీపీ గవర్నమెంట్ ఉన్నటువంటి నాయకులు చూస్తూ ఉన్నారేమో కానీ మేమైతే అట్లా చూస్తూ ఊరుకోం అట్లా ఏదన్నా వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే నీ యొక్క సొంత స్థలాలలో సొంత ఇళ్ళల్లో సొంత భూములలో సొంత ఆస్తులలో మీరు చేసుకోండి అంతేగాని ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ స్థలాలలో ఈ రకంగా మీ యొక్క వ్యాపార కేంద్రాలని మలుచుకొనేసి ప్రజాధనాన్ని దోచుకుంటా ఉంటామంటే చూస్తూ ఊరుకోం వీటిపైన ఖచ్చితంగా దండయాత్ర చేస్తాం ప్రభుత్వ ఆస్తిని కాపాడతాం ప్రభుత్వ స్థలాల్ని కాపాడతాం ప్రజల దగ్గర నుంచి దోచుకోవాలని చెప్పి ఎవరు చూసినా కూడా ఒప్పుకునే ప్రసక్తే లేదు ఆ దిశగా మా నాయకులు అడుగులు వేస్తే వారి వెంటమ్మటి నచ్చడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం వీటిని అడ్డుకట్ట వేస్తూ ఉంటే ఎందుకు మీరు ఉలికి పడతారో అర్థం కావడం లేదు మీరేమన్నా అవినీతి పరులా ప్రభుత్వ స్థలాలను ఏమైనా దోచుకున్నారా ప్రభుత్వ ఆస్తులను ఏమైనా దోచుకున్నారా దోచుకుంటేనే కదా మీరు భయపడాల్సింది దోచుకున్నప్పుడు ఎందుకు ఆ రకంగా ఉలిక్కి పడుతున్నారు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు ఈ రకంగా మాట్లాడడం అనేది సమంజసం కాదు మాట్లాడే ముందు కొంచెం ఆచితూచి అడుగులు వేస్తా మాట్లాడాలి అంతేగాని ఎంతవరకు మీ యొక్క రాజరిక పరిపాలన సాగింది మేము ఆడిందే ఆట పాడిందే పాట అంటే కుదరదు కార్పొరేషన్లో మీకు ఇప్పుడు మెజార్టీ ఉందని చెప్పి కొంచెమన్నా మీకు విరవీగుతూ ఉన్నారేమో ఇప్పటికే ప్రజలకు అందరికీ అర్థమైంది భవిష్యత్తులో ఆ కార్పొరేషన్ కూడా మీకు ఖాళీ అయ్యే ప్రమాదం ఉంది ఆ ఖాళీ కాకుండా దాన్న కాపాడుకోండి కొంచెం నీతి నిజాయితీ కన్నా మాట్లాడుకొని మీ యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే గతంలో ఎన్నికలు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మేయర్ని కార్పొరేటర్లని ఒక డిప్యూటీ సీఎంని ఒక ఎంపీని ఇంతమంది నాయకత్వం ఉన్న ఏమన్నారో తెలుసా వీళ్ళని ఎవరిని చూసి కాదు నన్ను చూసి ఓటు ఓటు వేయండి అన్నారు అంటే ఆ రోజే మీ యొక్క క్యారెక్టర్ మీ యొక్క నాయకత్వం ఫెయిల్యూర్ అనేది కడప ప్రజానికానికే అర్థం అర్థమైంది ఇది ఏమన్నా గుర్తించండి మీ నాయకుడే మీ నాయకత్వాన్ని ఒప్పుకోలే మీరు నమ్ముకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీ యొక్క నాయకుల పనితీరును ఒప్పుకోలే నన్ను చూసి ఓటు వేయండి అన్నప్పుడే ఇంకా మీరు ఆ పార్టీలో ఉండి ఎందుకు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం అంత సేవా దృక్పథం కలిగి ఉంటే మీ నాయకుడు మిమ్మల్ని భుజాల మీద ఎక్కించుకునేటోడు వాళ్ళని చూడొద్దండి నన్ను చూసి ఓటేయండి ఒకసారి అని చెప్పి అన్నాడంటే మీ విజ్ఞతగా వదిలేస్తూ ఉన్నాం అటువంటి మీ నాయకత్వం తీరు మళ్ళా మీరు వచ్చి మా ఎమ్మెల్యే గారిని మా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు వాసు అన్న గారిని విమర్శలు చేస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వదిలించినట్టు మాకు కనబడతా ఉంది ఈ రకంగా దుష్ప్రచారాలు మా యొక్క కూటమి ప్రభుత్వం పైన మా ఎమ్మెల్యే గారిపైన మా వాసున్న గారి పైన చేస్తే చూస్తూ ఊరుకోం ఎందుకంటే వాస్తవాలు ఏదన్నా ఉంటే మాట్లాడండి అంతేగాని నోటికి ఏదొచ్చిందంటే అది మాట్లాడేసి నిరుద్యోగుల్ని మోసం చేసినారు దగా చేసినారు సంకనాగిపోయింది ఇటువంటి అర్థం లేని మాటలు మాట్లాడొద్దని చెప్పి ఈ యొక్క వైసీపీ పేటిఎం బ్యాచ్కి తెలుపుకుంటా ఉన్నాను ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్తే తెలుస్తుంది ఏ నాయకులు పనిచేస్తూ ఉన్నారో ఏ నాయకులు ప్రజా సంక్షేమం కోసం నిలబడి ఉన్నారో అంతేగాని మీరు ఏదో చెప్తే అదే వాస్తవాలు అయిపోవు అనేది కూడా గుర్తించాలా ఈరోజు చూసుకున్నట్లయితే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు జిల్లా అధ్యక్షులు వాసుదన్న గారి చొరవతో దాదాపు యాభై ఆరు పైచిలు కంపెనీలు కడప నగరానికి వచ్చి వేల మంది నిరుద్యోగులకు విద్యార్థులకు ఉద్యోగ కల్పన జరుగుతూ ఉంది ఒకసారి వెళ్ళి చూడండి నిరుద్యోగుల పాలిట దేవుడు ఎవరు అనేది ప్రజలు నిర్ణయిస్తారు అంతేగాని మీరు ఏది పడితే మాట్లాడితే అది వాస్తవాలు అవుతాయంటే కరెక్టు కాదు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాధవిరెడ్డి గారి నాయకత్వాన అన్న నాయకత్వాన కడప జిల్లాలో అయితే కడప నగరంలో అయితేనేమి మంచి సుపరిపాలన జరుగుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా సంక్షేమం దక్కుతుంది ప్రజా ఆస్తులన్నీ కూడా దానికి మన ఎమ్మెల్యే గారు శ్రీకారం చుట్టారు ఈ యొక్క అవినీతి చీడపురుగులు ఎవరైతే ఉన్నారో కడప నగరంలో కూడా మేము పనిచేస్తాం అవినీతి పైన దండయాత్ర చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం ఎవరు అవినీతి చేసినా ఈవెన్ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు అవినీతికి పాల్పడ్డా కూడా ఒప్పుకోమనేది కూడా మా నాయకులు మాకు చెప్పారు ఇంతకంటే మంచి నాయకులు కడపకు దొరుకుతారని చెప్పి మీరే ఆలోచన చేయాలా ప్రజానికానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం వీళ్ళ యొక్క పూట కడుపు సొల్లుగోతులు మాటలకి ప్రజలు ఎవరు కూడా నమ్మద్దండి వీళ్ళు వీళ్ళ నాయకత్వం దగ్గర మార్కులు ఇప్పించుకోవడానికి ఈ రకంగా దుష్ప్రచారాలని చేస్తూ ఉన్నారు వీళ్ళ యొక్క దుర్ ప్రజాధనాన్ని దుర్విక దుర్వినియోగం చేసి దోచుకుంటా ఉన్నటువంటి ఆదాయ వర్ణులని ఈరోజు గండి పడుతుంది అని చెప్పి ఒక భయాందోళక స్థితిలో ఈ రకంగా మారుతా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం ఉన్నాం సంక్షేమం సంఖన ఆగిపోయిందని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు సంక్షేమం ఇప్పుడు సక్రమంగా నడుస్తూ ఉంది ఒక ఎమ్మెల్యే గారు ఏ పనులు అయితే చేయాలనో ఒక ప్రజాప్రతినిధికి ఏవైతే రైట్స్ ఉన్నాయో ఈరోజు నాయకులుగా మా నాయకులు చెలామణవ్వట్లేదు ప్రజలకు సేవకులుగా ఉదయం ఆరు గంటలకే ఫీల్డ్ మీదకి వెళ్ళేసి ప్రతి వీధి వీధి డోర్ టు డోర్ తిరిగి ప్రజా సమస్యలను స్వీకరించేసి ఆ డివిజన్లు అయితేనేమి ఆ గ్రామాలలో అయితేనేమి ఏమన్నా సమస్యలు ఉంటే రోడ్లు వేయడం కానీ డ్రైనేజీలు వేయడం కానీ యుద్ధ ప్రాతిపదికన అక్కడనే ఎస్టిమేషన్లు వేపించేసి రోడ్లు డ్రైనేజ్లు ఈరోజు పనులు ప్రారంభించేసి శ్రీకారం చుస్తా ఉన్నారు ఆ అభివృద్ధి మీకు కనపరావడం లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా సీఎం రిలీఫ్ ఫండ్లు కడపలో దాదాపు దగ్గర దగ్గర వేల మందికి ఈరోజు ఇప్పించిన ఘనత తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు వాసన్నకి కడప నగరంలో ఇప్పించిన ఘనత కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి మేడం గారికి దక్కుతుంది ఆ సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకునేటువంటి ప్రతి ఒక్కరి అధికారికంగా డేటాగా ఉంది వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి వాళ్ళే చెప్తారు ప్రజల కోసం పనిచేసేది ఎవరు ప్రజల సొమ్ము దోచుకొని తినింది ఎవరు అనేసి ఈ రకంగా అధికారం కోల్పోయినా మిమ్మల్ని ప్రజలు చీగొట్టినా మీరు ఈ రకంగా మాట్లాడడం అనేది సమంజసం కాదు కొంచెమన్నా ప్రజా సంక్షేమం కోసం అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి మాధవిరెడ్డి గారికి వాసన్న గారికి తోడ్పాటుగా ఉండి మీ యొక్క విజ్ఞత కన్నా మనసాక్షి కన్నా సమాధానం చెప్పుకోమని చెప్పి అపీల్ చేస్తా ఉన్నాం ఈ యొక్క వైసీపీ పేటిఎం బ్యాచ్ని కోరుతా ఉన్నాం మనకు న్యాక్ యొక్క ప్రభుత్వ స్థలాన్ని టీడీపీ ఆఫీస్కి తీసుకున్నారు ఆ ప్రభుత్వ సలహాము లక్షలది విలువ చేసింది ఏదో విద్యార్థుల భవిష్యత్తుకు న్యాకు సంబంధించినటువంటి టెక్నికల్ విద్యార్థులు అక్కడ చదువుకుంటా ఉన్నారని చెప్తా ఉన్నారు కొంచెమన్నా సిగ్గుండాలా మీ యొక్క వైసీపీ ఐదేళ్ళ ప్రభుత్వంలో ఒక్కరన్నా న్యాక్ అనేది మూతబడిపోయి శిథిలా వ్యవస్థలో ఉండింది ఎవరన్నా ఒక్కరన్నా విద్యార్థి అక్కడికి వెళ్ళారా అక్కడికి వెళ్ళి టెక్నికల్గా విద్యను అభ్యసించారా ట్రైనింగ్ తీసుకున్నారా ఎవరన్నా ఉంటే చూపించండి ఐదు సంవత్సరం శిథిలా వ్యవస్థలు అయిపోయి కడప నగరంలో అసలుకి మనుషులు పోవడానికిన ఇది లేకోకుండా ఉంటే అటువంటి ప్రాంతాన్ని ఈరోజు అంత శుభ్రం చేసేసి ప్రజలకు సంక్షేమం అందించేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని నిర్మించుకునేదానికి ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకొని ఈరోజు కడతా ఉన్నాం కానీ మీలాగా వెంచర్లు వేయడానికి ప్రభుత్వ స్థలాలని కానీ వర్క్ బోర్డు స్థలాలని కానీ కడప నగరంలో ఉండేటివి ఉంటే అవి తీసుకునేసి వ్యాపారాలు చేసుకొని వెంచర్లు వేసుకొని అది స్థలాన్ని కాజేసే రకం కాదు మా నాయకుల యొక్క పనితీరు ఆ పార్టీ కార్యాలయం ప్రజల సంక్షేమం కోసం ప్రజలకు ఈ ఈరోజు చూసుకున్నట్లయితే పార్టీ కార్యాలయం లాగానే మా ఎమ్మెల్యే వాసువన్న గారి మాధవెక్క గారి స్వగృహం అన్న గారి స్వగృహం ఈరోజు మాకుంది ఎందుకంటే నిత్యం చూసుకున్నట్లయితే దాదాపు వందల మంది ప్రజలు ఈరోజు అక్కడికి ప్రజాదర్బార్లోకి వచ్చి వాళ్ళ యొక్క సమస్యలు విన్నవించుకుంటా ఉన్నారు అంటే గత ఐదు సంవత్సరాలలో ఏ రకంగా నరకయాతన అనుభవించారో కూడా మాకు రోజు చూస్తూ ఉంటే ప్రజా దర్బార్లో చాలా స్పష్టంగా కనబడతా ఉంది ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఆమె విషయానికి వచ్చినట్లయితే ఆమెకు వచ్చినటువంటి ఏ సమస్యనైనా యుద్ధ ప్రాతిపదికన మరుక్షణమే దాన్ని పరిష్కరించే దిశగా ఆమె అడుగులు వేస్తూ ఉంది ఆమె యొక్క పనితీరు చూసుకున్నట్లయితే ఆమెతో పోటీ పడడానికి ఆమె వెనకల తిరగడానికి మాకే సమయం సరిపోవడం లేదు అంటే అంత స్పీడ్గా ఆన్ గోయింగ్ ప్రాసెస్లో వర్క్ జరుగుతూ ఉంది దీన్ని చూసి ఈ యొక్క వైసీపీ నాయకులు ఈశ్య చెంది వాళ్ళ అర్థం కాక దిక్కుతోచని స్థితిలో ఈరోజు పిచ్చి తలకెక్కి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు ఇటువంటి అవాకు చెవాకు మాటలు మాట్లాడద్దండి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను ఏదైనా ఉంటే వాస్తవాలు మాట్లాడండి ఏదన్నా మా నాయకుల మీద నిందలు మోపి మా నాయకుల్ని తిట్టే మీ పార్టీలో మీకు ఏదైనా గుర్తింపిస్తారో మీకేమన్న అవార్డులు రివార్డులు ఇచ్చారో నాకైతే తెలియదు ఈ రకంగా మాట్లాడితే ఆ అవార్డులు రివార్డులు మీ నాయకుల దగ్గర వచ్చినా ప్రజల మధ్య అయితే మీరు బఫూళ్ళు అవుతారని చెప్పి తెలియజేస్తా